డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలో డిజిటల్ బుక్ ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులపై రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. పోలీసుల తీరు మార్చుకోవాలని, తప్పుడు కేసులు బనాయించిన వారికి వైసీపీ అధికారంలోకి రాగానే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. మంత్రి లోకేష్ తీసుకొచ్చిన రెడ్ బుక్ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి అని, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన డిజిటల్ బుక్ నేడు ప్రపంచం అంతా చూస్తుందని, తమ సమస్యలు డిజిటల్ బుక్లో నమోదు చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ అన్నారు. కూటమి ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగాన్ని కాదని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని ముమ్మిడివరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు చెల్లుబోయిన శ్రీను ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర పంచాయతీరాజ్ కార్యదర్శి పెన్మెత్స చిట్టిరాజు, వైసీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి కాశీ మునికుమారి, ముమ్మిడివరం నగర panchayat chairman Kamidi Praveen Kumar, doctor B R Ambedkar Konaseema జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి కాశీ రామకృష్ణ, కౌన్సిలర్ బొంతు బుజ్జిబాబు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చట్ట పరిధిలోకి తీసుకొచ్చి మరీ ఇస్తామని మా జగన్మోహన్ రెడ్డి గారు మన ఇరవై నాలుగో తారీఖున మా అందరికీ మీటింగ్లో చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇబ్బందుల నుంచి ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఈ డిజిటల్ బుక్లో మీరు నమోదు చేసుకుంటే రేపు అధికారం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ కూడా పనిష్మెంట్ చేయడం జరుగుతుంది. అంచేత ఈ పరిపాలన అన్నది లేదా అధికారం అనేది ఏటాల కాలం ఉండదు. అందరికీ అధికారం ప్రతిపక్షం పాలకపక్షం రెండూ ఉంటాయి. ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా అసెంబ్లీలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వన్ సైడ్గా చేసుకుంటున్నారు. ఇవాళ ఫార్టీ పర్సెంట్ ఓటు షేర్ తోటి ఇవాళ వైఎస్ జగన్ వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. కానీ వాళ్ళకి అది అవసరం లేదు. వాళ్ళకి వన్ సైడ్గా వాళ్ళు అసెంబ్లీలో వాళ్ళకి కావాల్సిన విధంగా బిల్స్ పాస్ చేసుకోవడం కానీ ఏదైనా తీర్మానం చేసుకోవడానికి వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటున్నారు తప్ప ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి వాళ్ళకి ఎక్కడ ఇది రావట్లేదు. భవిష్యత్తులో మీరు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదని అంటున్నారు. మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి మీ తప్పులన్నీ ఎండగడతారనే దురుద్దేశంతో మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని ఈ సభాముఖంగా తెలియ.
మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, అభిమానులు కానీ వాళ్ళందరికీ కూడా మరి ఉపయోగకరమైన ఉండేలాగా వాళ్ళ ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా అందులో నమోదు చేసుకునేదానికి ఈ డిజిటల్ బుక్ అనేది అన్ని మరి ఆవిష్కరించడం జరిగింది. రెడ్ బుక్ అంటే ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా రెడ్ బుక్, ఆ పేరే రెడ్ బుక్ అంటే భయభ్రాంతులు చేసేలా ఉంది. అలాగే డిజిటల్ బుక్ అంటే ఎలా అంతా కూడా ప్రపంచం అంతా డిజిటల్లో ఉన్నది కనుక దాని ప్రకారంగా అయిన ప్రతి ఒక్కటి కూడా అందులో కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి పార్టీ పనిచేసే కార్యకర్తలు ప్రతి ఒక్కరిని కూడా తప్పుడు కేసులు పెట్టి, ఇందాక తమ్ముడు సతీష్ గారు అన్నట్టుగా ఇలా ఐపోలవరం కానివ్వండి, కాటన్ కానివ్వండి, ఇలాగా తాళ్ళరేవు కానివ్వండి, మరి పోలీస్ డిపార్ట్మెంటు చాలా మరి దారుణంగా వాళ్ళ ఉన్న ఎస్ఎస్ అందరూ కూడా చాలా తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఖచ్చితంగా మరి మరి మీడియా మూలకంగా మేము చెప్తా ఉన్నాం, రేపు పొద్దున్న ఖచ్చితంగా ఈ అధికారం అనేది పరమార్థం కాదు, ఖచ్చితంగా అధికారం ఉంటుంది, మళ్ళీ మారుతూ ఉంటుంది. రేపు రాబోయే
నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఈ పదిహేను నెలల కాలంగా ఏదైతే పరిపాలన జరుగుతుందో, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన, అలాగే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైనటువంటి ప్రజలపైన ఏ రకమైన దుర్మార్గమైన పరిపాలన చేస్తూ వాళ్ళు ఏ రకంగా ఇబ్బందికి గురవుతూ ఇబ్బంది పెడుతున్నారనేది మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఈ పదిహేను నెలల కాలంగా స్వయంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ వాళ్ళ సానుభూతి పరులకు కానీ పనులు చేయొద్దు, వాళ్ళకి పనులు చేసి పెట్టినట్లయితే మనం పాముకి పాలేసి పెంచినట్టే అని చెప్పి స్వయాన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆ రకంగా మాట్లాడి ఉండడు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కావచ్చు, అంతకుముందు వాళ్ళ నాన్నగారు చేసిన రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కావచ్చు, ఎప్పుడు కులమనో మతమనో పార్టీ అనో చూడకుండా అందరికీ మంచి చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇవాళ చంద్రబాబు నాయుడు ఏదైతే మాట్లాడుతున్న విధానం కావచ్చు, అలాగే అతని తనయుడు ఎవరైతే లోకేష్ పరిపాలన తీరు కావచ్చు, వాళ్ళు చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన తప్పుడు కేసులు బనాయిస్తూ తప్పుడు మార్గాల్లో వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తూ ఇవాళ పరిపాలన ఈ పదిహేను నెలల కాలంగా చూసాం. ఇవాళ ఏదైతే